ఇలాంటి వీడియో మీరు కూడా చేయాలంటే నేను దీనికి సంబంధించిన ప్రాంప్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు అక్కడి నుంచి అయితే తీసుకోవచ్చు. ముందుగా మీరు జెమినీ యాప్ని ఓపెన్ చేయండి. తర్వాత క్రియేట్ ఇమేజ్ ఉంది కదా, ఇది క్లిక్ చేశాక నేను ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఇచ్చిన ప్రాంప్ట్ను ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ పేస్ట్ చేసి మీకు నచ్చిన ఫోటో, మీరు ఎవరి ఫోటో అయితే చేయాలనుకుంటున్నారో ఆ ఫోటోని ఇందులో ఇంపోర్ట్ చేయండి. నేనైతే నా ఫోటో ఇస్తున్నాను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం. ఇలా ఇచ్చినాక ఇది ఓకే, అప్లోడ్ అయినాక మనకి ఇలా వస్తుంది. ఇది ఓకే చేయండి. ఇప్పుడు ఫ్యూ సెకండ్స్లో మన ఫోటో అనేది శివుడి బొమ్మ తయారు చేస్తున్నట్లుగా వస్తుంది. నేను మీకు చూపిస్తాను, కొద్ది సెకండ్లు వెయిట్ చేయండి. ఇది నేను గ్రోక్ యాప్లోనే చూపిస్తాను. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వచ్చే యాప్లో గూగుల్ Veo 3లో ఎలా చేయాలో చూపిస్తాను. గ్రోక్లో క్లియర్గా ఉంటుంది, Veo 3లో అయితే మనం వాయిస్ ఇచ్చి చేసుకోవచ్చు అనమాట. మీకు ప్రెజెంట్లీ 9:16 రేషియోలో చూపిస్తున్నాను. దీన్ని డిఫరెంట్ టైప్స్లో మనము మెర్జ్ చేసుకోవచ్చు ఈ వీడియోని చేసి. చూడండి ఎంతో రియలిస్టిక్గా వచ్చింది ఈ ఫోటో. దీన్ని మనం సింపుల్గా సేవ్ చేసుకుందాం. సేవ్ చేసుకున్నాక మనం గ్రోక్ యాప్లో చేయాలి దీన్ని ఇంపోర్ట్ చేసి. ఇలా నా షార్ట్స్ కూడా చూడండి, చాలా వరకు నా షార్ట్స్ ఇలానే బాగా వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. ఇలాంటి వీడియోస్ మీకు ఎక్కువ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి నెక్స్ట్ ఫ్యూచర్లో కానీ ఇంక ఏమైనా ఏఐకి సంబంధించిన ఎలాంటి వీడియోస్ అయినా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫ్యూ సెకండ్స్లో మనకు సేవ్ అవుతుంది. ఇంతకుముందు ఫాస్ట్గా సేవ్ అయ్యేది జెమినీలో, ఇప్పుడు కొన్ని ఫ్యూ సెకండ్స్ టైం తీసుకొని మాత్రం సేవ్ అవుతుంది. అలా వెయిట్ చేయండి. మీరు ఇంకా సేవ్ అవ్వలేదని చెప్పేసి మీరు బ్యాక్ వెళ్ళకండి. బ్యాక్ వెళ్తే ఇది ఫోటో అనేది సేవ్ కాదు. ఇక్కడ సంథింగ్ వెంట రాంగ్ అని వచ్చింది. మళ్ళీ అలా వచ్చినప్పుడు మళ్ళీ డౌన్లోడ్ చేయండి. సేవ్ కొట్టినప్పుడు ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఫ్యూ సెకండ్స్ అలాగే వెయిట్ చేయండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం నేను ఇదంతా ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇమేజ్ అయితే డౌన్లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు డైరెక్ట్గా గ్రోక్ యాప్ అయితే వెళ్ళండి. చాలా 4K క్వాలిటీలో అయితే మనకి ఇక్కడ వస్తుంది. క్రియేట్ వీడియోస్ ఉంది కదా, క్రియేట్ వీడియోస్ క్లిక్ చేశాక ఇక్కడ మనకు సెలెక్ట్ చేసుకోవాలి మన ఫోటో ఏంటి అనేది. సిఆర్ దగ్గర క్లిక్ చేసినాక ఫస్ట్ మనం చేసుకున్న ఫోటో ఇందులో అప్లోడ్ చేయాలి.
డన్ అని చేయండి. ఇక్కడ మనకు డిస్క్రిప్షన్ కింద ఇచ్చారు కదా, ఇక్కడ మనకి ఏదైనా టైప్ చేయాలనుకుంటే ఇక్కడ టైప్ చేసి మనం చేసుకోవచ్చు. రొటేట్లో కానీ ఏ రకమైనా సరే. ప్రజెంట్లో మనకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అయితే నేను ఇది చూపిస్తున్నాను. జనరేటింగ్ వీడియో అయితే అయిపోతుంది. ఇందులో చాలా ఫాస్ట్గా అవుతుంది. కాకపోతే డైలాగ్స్ అనేవి అంత క్లియర్గా ఉండవు గ్రోక్లో. కాకపోతే మనం డైలాగ్ అనేది వేరే యాప్ అని యూజ్ చేసి మనం ఇచ్చిన డైలాగ్ని మ్యూట్ చేసి కొత్త డైలాగ్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి ఎంతో రియలిస్టిక్గా చూడండి, నేనే స్వయంగా అక్కడ అల్లుతున్నట్లుగా వీడియో వచ్చింది. ఇది మీ ఫోటో కానీ మీ ఫ్యామిలీ ఫోటో కానీ ఎవరిదైనా పెట్టేసి చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ క్లిక్ చేసి డౌన్లోడ్ అయితే అయిపోతుంది. ఇది మనకు డైరెక్ట్గా గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోతుంది. నేను మీకు గ్యాలరీలో నుంచి కూడా చూపిస్తాను వీడియో ఎలా వచ్చిందో. చూడండి, డౌన్లోడ్ అయితే అయిపోయింది. వీడియో అయితే చూడండి ఎంత క్వాలిటీతో 4K క్వాలిటీతో అయితే మనకి వీడియో అయితే వచ్చింది. ఇలా మీరు ఎన్ని వీడియోలైనా చేసుకోవచ్చు డిఫరెంట్ డిఫరెంట్ మోడ్లో. మీకు శివుడి బొమ్మే కాకుండా వేరే టైప్స్ ఆఫ్ ఎనీ ఇమేజ్ అయితే అయినా, మీ ఓన్ ఇమేజ్ కానీ ఇంకా వేరే దేవుడి బొమ్మ కానీ మీ రిలీజన్ కానీ ఏదైనా సరే ఇలాంటి వీడియోస్ అయితే చేసుకోవచ్చు. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేనైతే నెక్స్ట్ వీడియోలు అన్నీ తయారు చేస్తుంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.